అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. తాలేల్మ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తాలేల్మ పిఎస్లో ఉన్నాం. ఇక్కడ అంటే వైద్యం ఏ విధంగా అందిస్తున్నారు, ప్రజలకు ఎలాంటి వైద్యం అందుతుంది, మెరుగైన వైద్యం అందుతుందా లేదా అనేది విషయం. అంటే ఇప్పుడు సీజన్ ఈ వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో జబ్బులు కావచ్చు, జ్వరాలు కావచ్చు, మరియు వాంతులు కావచ్చు, మరియు మోషన్స్, అంటే ఇలా రకరకాల వైద్య జ్వరాలు వస్తాయి కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ డాక్టర్ గారితో అడిగి తెలుసుకుందామని చెప్పి మనం రావడం జరిగింది. అంటే ఇప్పుడు మనం హాస్పిటల్ లోపలికి వెళ్ళి సార్ గారితో కలిసి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ పిఎస్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం ఈ లోపలికి వెళ్తే ఇక్కడ ఈ లోపలికి
అది నేను నిన్న 9 555.
పైకి పైకి వస్తుంది.
జర వస్తుందండి, వస్తుంది సార్, వస్తుంది సార్.
డైట్లో తినండి.
యాంటీబయాటిక్ ఏమన్నా 2 4 days.
పడితే ఇట్లా వస్తుంది.
జ్వరము, దగ్గు, ఆయాసం ఉన్నాయా?
అవన్నీ ఏం లేవు. చేతి గుంజుడు ఒక్కటే ఇక ఇట్లా గుంజుతుంది. ఇంట్లోకి వెళ్ళి ఎండలు ఇస్తలేదు.
ఆ?
సున్నాను.
ఎన్ని రోజులు చేతిలో ఆగలేదు?
ఇది బాగా రోజులు.
మళ్ళీ ఏం చెప్తాడు ఆయన?
చూపించుకున్నావు, అది ఎంత కూర్చుంటలేదు. రాత్రి తెల్లందాకా మెలకలేదు అట్లా. ఆ గోళీలు కూడా వేసుకొచ్చుకుందాం అనుకున్నాను.
ఏం పేరు?
బిజిలీపురం దుర్గయ్య, ఇవాళ దుర్గయ్య.
ఇస్తారు, టెస్ట్ చేసుకున్నాం.
అట్లా సరే.
నొప్పి ఉందా?
నొప్పి.
ఏం తాకింది?
స్టాండ్ మోటార్ తీసేటప్పుడు
స్టాండ్
కాబట్టి తాకింది.
తెచ్చినా కానీ
ఏం పేరు?
అంజయ్య. ఎర్రమణకాయ తక్కువ నిన్న సారు వీడికి 4-5 రోజుల మొన్న చూపించుకోపోయినా, తగ్గలేదు, మళ్ళీ వచ్చి.
ఒక ఎక్స్రే తీసుకోవాలి మనం.
నేను మొన్న నిన్న సుత్త తీసుకొని జర ఏడదాన్ని కొట్టిన ఇట్లా, అది మళ్ళీ కదిలినట్టు అయింది.
మందులు ఇస్తాం.
ఇక నొప్పి మొన్న తక్కువైన ఉండే, ఏమంతా లేకుండే, నిన్న కొట్టేళ్ళకు మళ్ళీ అదే అయింది.
సో 3 రోజులు మందులు అయితే వాడండి, తగ్గితే ఒకటి, తగ్గకపోతే ఒకసారి జోగిపేట ఎక్స్రే తీసుకోండి.
సరే.
అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel.
తాలేల్మ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ మన ఇక్కడ సత్యనారాయణ సార్ గారు ఉన్నారు. వారితో కూడా అంటే ఇప్పుడు వర్షాకాలం ఉంది కాబట్టి ఎలాంటి వ్యాధులు వస్తే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ప్రజలు కీలకంగా ఈ వ్యాధికి సంబంధించి ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుంది. ఇక్కడ మొన్న చూసుకోవచ్చు, మనము పేపర్లలో టీవీలలో కూడా రావడం జరిగింది. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు మరియు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మెరుగైన వైద్యం అందించాలి ప్రజలందరికీ కూడా. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రైవేట్ ఆసుపత్రుల కన్నా మెరుగైన వైద్యం అందించాలని ఒక లక్ష్యంతో వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా ఎట్లా మెరుగైన వైద్యం ఏ విధంగా అందిస్తే ప్రజలకు బాగుంటుంది అనేది ఒకసారి డాక్టర్ సలహా తీసుకుందామని రావడం జరిగింది సత్యనారాయణ సార్తో. సార్ నమస్తే. మా Narsanna Muchatlu channel ద్వారా మేము ప్రభుత్వం ద్వారా మొన్న మీకు స్టేట్మెంట్ కూడా వచ్చింది, మీతో కూడా మీటింగ్ జరిగింది కాబట్టి అంటే ఇప్పుడు ఎట్లా వైద్యం అంటే ఇప్పుడు వర్షాకాలం సీజన్ ఇది. ఈ సీజన్ లో చాలా మందికి జ్వరము, దగ్గు, సర్ది అలాంటి మరి మోషన్స్ ఇలాంటివి చాలా ఉంటాయి కాబట్టి అన్ని ఆ వ్యాధిని ఏమంటారు?
అందరికీ నమస్తే అండి. ఈ వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల, ఈ కలుషితమైన నీరు, ఆహారం, అపరిశుభ్రత వల్ల మనకి సీజనల్ వ్యాధులు వస్తాయి. సో మనం ఏంటంటే ఇప్పుడు ఈ వైరస్, బ్యాక్టీరియా నీటి, ఆహారంలో నీటితో కలిసినప్పుడు మనకి ఈ డయేరియా, డిసెంట్రీ, నీళ్ళ విరోచనాలు, రక్తంతో కూడిన విరోచనాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అందుకే మనం ఈ వర్షాకాలంలో వడబోసి, కాచి వడబోసిన నీళ్ళు తాగడం అందరికీ శ్రేయస్కరం. డిసెంట్రీ, వాంతులు అయినప్పుడు వెంటనే మన ఏదైనా హాస్పిటల్కి సంప్రదించి తగిన మందులు వాడుకుంటే తొందరగా తగ్గుతుంది. దాన్ని మనం లేట్ చేసిన కొద్దిగా డిహైడ్రేషన్ అయ్యి మన బాడీలో ఉన్న వాటర్ అంతా పోయి సీరియస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో కొంచెం ఇట్లా రాగానే తొందరగా ట్రీట్మెంట్ చేసుకుంటే తొందరగా కోలుకుంటారు.
అయితే ముఖ్యం సార్, ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఇక్కడ మన హాస్పిటల్ ఇక్కడ ఉన్న పరిస్థితిలో ఇప్పుడు ఇక్కడ మన ట్రీట్మెంట్ సంబంధించిన మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ సంబంధించిన అన్ని మన దగ్గర ఉన్నాయా?
అవును, మా ఇప్పుడు దీనికి సంబంధించి మనకి మెడిసిన్స్ ఏదైతే మోషన్స్ కి వామిటింగ్స్ ఉన్నాయో దానికి సంబంధించిన మందులు ఉన్నాయి. ప్లస్ ఐవీ ఫ్లూయిడ్స్ ఉన్నాయి. ఎవరికైతే బీపీ తక్కువ ఉండి డిహైడ్రేషన్ అట్లా ఉంటుందో వాళ్ళకి గ్లూకోజ్ కూడా పెడతాము. Plus injections, Metrogyl, IV fluids, tablets మన దగ్గర అన్నీ ఉన్నాయి. ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అన్నీ సమకూర్చి ఇస్తాము. ఉన్నాయి మన దగ్గర, అన్ని సప్లై ఉన్నాయి, అన్ని ఇస్తాం వాళ్ళకి. ప్లస్ ఒక 3-4 అవర్స్ అవసరం ఉంటే వాళ్ళని ఇక్కడ ఉంచుకొని రెండు గ్లూకోసెస్ పెట్టి కొంచెం చూస్తాం. ఏమన్నా వాళ్ళకి ఇంకా తగ్గట్లేదు, కొంచెం ఎక్కువ అవుతుందంటే మన జూపేట రెఫర్ చేస్తాం. అక్కడ కూడా అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తాం.
ఇక్కడ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కూడా ఎక్కువ వస్తారు కదా సార్, మరి వారికి ఎలాంటి మీ దగ్గర వైద్యం అందుతుంది సార్?
ఎవరి మనకి 6 మంత్స్ వరకు ఇక్కడికి వస్తారు వాళ్ళు, ఎవరి మంత్ వస్తారు. సో మనం వాళ్ళకి బీపీ చెక్ చేయడము, బేసిక్ టెస్ట్ చేయడము, ప్లస్ వెయిట్, హైట్ వాళ్ళని చెక్ చేయడము, వాళ్ళకి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏం ఏం తినాలి వాళ్ళకి, ప్లస్ ఎవరికైనా ఐరన్ తక్కువ ఉంటే వాళ్ళకి ఇంకా మరీ రక్తం తక్కువ ఉంటే వాళ్ళకి మనము ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎవరికైతే చాలా రక్తం తక్కువ ఉంటుందో వాళ్ళకి ఇంజెక్షన్స్ కూడా పెట్టి వాళ్ళని ఒక ఆల్టర్నేట్ డే అట్లా ఒక 5 అట్లా ఇచ్చేసి మళ్ళీ ఒక 1 మంత్ ఆగి మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసి అది హిమోగ్లోబిన్ అనేది నార్మల్ కూడా చూస్తాం అట్లా వాళ్ళకి తగ్గిన వాళ్ళకి.
అయితే మన హాస్పిటల్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండదు సార్?
ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు మన హాస్పిటల్ తీసి ఉంటాం. ప్లస్ ఇది మనం ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం ఒకటి ప్రతి శుక్రవారం డ్రై డే అని చేస్తాం. ప్రతి శుక్రవారం ఆశా ఏఎన్ఎంస్ ప్రతి విలేజ్లో ఇంటింటికి వెళ్ళి ఆ ఫ్రైడే నాడు వాళ్ళ దగ్గర నిల్వ ఉన్న నీళ్ళని చెక్ చేసి అందులో ఏమన్నా లార్వా మన మలేరియాకు డెంగ్యూకి సంబంధించిన ఏమన్నా లార్వా ఉంటే ఆ నీళ్లు పారపోయడము, ప్లస్ వాటిని శుభ్రంగా వాళ్ళు ఎక్కడైతే నీళ్ళ ఇబ్బంది లేదో అలాంటి చోట్ల నీళ్లు పారపోస్తాం. ఎక్కడైతే నీళ్ళ ప్రాబ్లం ఉంటుందో అక్కడ ఆ నీళ్ళు వడబడతాం, వడబట్టి మళ్ళీ వాడుకుంటాం. ఆ ప్లస్ ఏమన్నా కుండలు అవన్నీ నీట్గా కడుక్కోవడము, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడము, ప్లస్ ఎక్కడైనా నీటి నిల్వ ఉంటే దాంట్లో ఏమైనా లార్వా కనిపిస్తుంది దాంట్లో టీమోఫాస్ కొట్టడము. ప్లస్ ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి దోమలు కూడా ఎక్కువ ఉంటాయి, ఈ మలేరియా డెంగ్యూ ఎక్కువ వ్యాపిస్తాయి కాబట్టి మనం ఫాగింగ్ ఈవినింగ్ పూట గ్రామ పంచాయతీలో ప్రతి విలేజ్లో ఫాగింగ్ చేయడము, ప్లస్ ప్రజలు కూడా ఈ మామూలు డోర్లకు మెస్ ప్లస్ ఇవి వాడుకుంటూ కొంచెం వాళ్ళకి దీనివల్ల జాగ్రత్తలు తీసుకోవచ్చు.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు ఆల్రెడీ మీతో అంటే డాక్టర్తో అందరితో కూడా చర్చించడం జరిగింది, మెరుగైన వైద్యం అందించాలని చెప్పి. ఆ విధంగా మెరుగైన వైద్యం అందించకపోతే మేము చర్యలు తీసుకుంటామని కూడా ఆల్రెడీ ప్రభుత్వం కూడా మనం స్టేట్మెంట్ కూడా చూస్తున్నాం కూడా. అయితే మెరుగైన వైద్యం అందించాలంటే మనం ముందుకు ప్రజలకు తీసుకెళ్ళాలి అవగాహన అంటే మీకు అలాంటి ఏమైనా గైడెన్స్ ఇచ్చారా? మీరు ప్రజలకు వెళ్ళి కానీ గ్రామాలకు వెళ్ళి కానీ వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి ఆ విధంగా ఏమైనా?
రోజు మేమైతే 9 నుంచి 4 వరకు అందుబాటులో ఉంటాం వాళ్ళకి. ఎక్కడన్నా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కడన్నా ఈ డయేరియా, డిసెంట్రీ ఇలాంటివి ఎక్కువ ఉండి జ్వరాలు ఆ ఏరియాలో ఎక్కువ ఉంటే అక్కడ మెడికల్ క్యాంప్స్ పెట్టి కంట్రోల్ చేస్తాం. అక్కడ ముగ్గురు నలుగురం వెళ్ళి అక్కడ సిస్టర్స్ మేము నేను కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని చూసి ఈ ఎక్కడ వీళ్ళందరికీ మెడిసిన్స్, ఈ జ్వరాలకి, మోషన్స్కి ఇవన్నిటికి మందులు ఇచ్చి తగిన జాగ్రత్తలు తీసుకోమని వాళ్ళకి చెప్తాం.
ఓకే, మన హెల్త్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు, దామోదర రాజనరసింహ సార్ గారి ఆదేశాల మేరకు మేము డాక్టర్లము ప్లస్ స్టాఫ్ అందరము ప్రజలందరికీ మెరుగైన వైద్యము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఎస్పెషల్ ఈ వర్షాకాలంలో దోమలు ఎక్కువ, దోమతెరలు కూడా అందరూ వాడుకుంటే మంచిది.
కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి సారు చాలా మనకు సందేహం ఇవ్వడం జరిగింది. ఈ సందేహాన్ని కూడా ప్రజలు, మనం అయితే ప్రజలు కొద్దిగా కొంతమంది ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అని చెప్పి ట్యాబ్లెట్లు వేసుకోవడం, ప్రైవేట్లో తీసుకోవడం అలాంటివి కాకుండా మనము మీ నేరుగా హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ టెస్ట్ కూడా చేస్తారు, బీపీ, షుగర్ అలాంటివి ఏమైనా ఉన్నా కానీ టెస్ట్ చేసి దానికి సంబంధించిన టాబ్లెట్లు, దానికి సంబంధించిన ఇంజక్షన్లు, మరియు ఇక్కడ ఒకవేళ ఇక్కడ తక్కువ కాకపోతే పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ కూడా పంపిస్తారు. ప్రభుత్వం ఎంత మంచి చెప్తుంది మనకు, ప్రైవేట్ ఆసుపత్రి కన్నా ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించాలని చెప్తుంది. కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళే బదులు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి మెరుగైన వైద్యం తీసుకోవాలని చెప్పి ప్రజలకు సార్ కూడా తెలియజేస్తున్నాడు. కాబట్టి మీరు కూడా ప్రజలందరూ కూడా గమనించండి, మనకు మెరుగైన వైద్యం గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా వచ్చి మెరుగైన వైద్యం కోసం కృషి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా హాస్పిటల్ వచ్చి మీ ట్రీట్మెంట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu channel ద్వారా సార్ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. కాబట్టి సార్ కూడా మాకు సందేశం ఇచ్చినందుకు సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, మరియు ప్రజలందరూ కూడా మీరు అందుబాటులో ఉన్న హాస్పిటల్ సంప్రదించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన నరసన్న గారు రిపోర్టర్ ఈరోజు వచ్చి మనకి ఇంటర్వ్యూ చేసి తగిన మా సలహాలు తీసుకొని ప్రజల ముందు పెట్టినందుకు ఆయనకు ధన్యవాదాలు.